పధికాలంలో పల్లెటూరు నేపథ్యం ఉన్న కథలకు బాగా డిమాండ్ పెరిగిపోయింది ఈ క్రమంలోనే తాజాగా వచ్చిన సినిమా బాబు సీనియర్ నటుడు బ్రహ్మాజీ కీలక పాత్రలో కొత్త దర్శకుడు దయ తెరకెక్కించిన సినిమా బాబు మరి ఈ సినిమా ఎలా ఉందో పూర్తి రివ్యూలో చూద్దామా తెలంగాణలో ఒక పల్లెటూరు అందులో చంటి అంటే రత్సరవి జేసీబీ డ్రైవర్ ఊర్లో బావులన్నీ పూడికలు తీస్తూ ఉంటాడు అలా తీస్తున్నప్పుడు ఒక రోజు బంగారు విగ్రహం బయటపడుతుంది దాన్ని తీసుకెళ్లి జాగ్రత్తగా ఇంట్లో దాచిపెట్టి అమ్మ లక్ష్మమ్మ అంటే గంగమ్మకు జాగ్రత్త అని చెప్పి వెళ్తాడు చంటి వచ్చేసరికి లచ్చవ దాన్ని బావిలో పడేస్తుంది కట్ చేస్తే అదే ఊళ్ళో ఎకరం పొలం ఉన్న రైతు మల్లన్న అంటే బ్రహ్మాజీ ఆయనకు భార్య సరోజ అంటే ఆవని ఆటో నడుపుకునే కొడుకు రాజు అంటే మణి డిగ్రీ చదివే కూతురు వరలక్ష్మి ధన్య ఇంటి దగ్గర ఖాళీగా ఉండి చుట్టాలు కాల్చే నాన్న రాజయ్య అంటే సుధాకర్ రెడ్డి ఉంటారు వ్యవసాయం కోసం ఊర్లో అందిన ప్రతి చోట అప్పు చేస్తాడు మల్లన్న కానీ చేతి దాకా వచ్చిన పత్తి పంట వాన పాలవుతుంది దాంతో కష్టాలు మళ్లీ మొదటికి రావడంతో తాను ఆత్మహత్య చేసుకుంటే రైతు బీమా ఐదు లక్షల కుటుంబానికి వస్తాయని ఆలోచిస్తాడు కానీ ఒకరు చూసి ఆ చావును అడ్డుకుంటారు ఆ తర్వాత కుటుంబం అంతా కలిసి ఒక అనూహ్యమైన నిర్ణయం తీసుకుంటుంది ఆ నిర్ణయం వల్ల మల్లన్న తండ్రి రాజయ్య చిక్కులో పడతాడు అంతటి అనూహ్యమైన నిర్ణయం ఏంటి అలాంటి కష్టాల నుంచి ఆ కుటుంబం ఎలా బయటపడింది ఆ బంగారు విగ్రహం ఏవైంది అనేది మిగిలిన కథ బనగం సినిమా తర్వాత పల్లెటూరి నేపథ్యంలో ఉన్న కథలకు డిమాండ్ బాగా పెరిగింది ఇంకా చెప్పాలంటే అలాంటి కథలనే ఎక్కువగా నిర్మాతలు కూడా ఆశిస్తున్నారు చుట్టూ నేచురల్ ఆర్టిస్టులతో సినిమాలు చేస్తే ఈజీగా ఆడియన్స్ కు కనెక్ట్ అవుతారని నమ్ముతున్నారు నిర్మాతలు బాపు సినిమాలో కూడా ఇదే చేశారు బ్రహ్మాజీ ఆమని ధన్య అవసరాల శ్రీనివాస్ లాంటి కొందరు నటులు మినహాయిస్తే మిగిలిన వాళ్ళంతా కొత్త వాళ్ళే పూర్తిగా ఊరు నేపథ్యంలోనే సాగే కథ ఇది కథలోకి వెళ్ళడానికి ఎక్కువగా టైం తీసుకోలేదు దర్శకుడు దయ తాను అనుకున్న పాయింట్ మొదటి పది నిమిషాల్లోనే చెప్పాడు ఆ తర్వాత అసలు కథలోకి వెళ్ళాడు బావిలో పూడికలు తీయడం విగ్రహం దొరకడం గంగమ్మ నీళ్ల పాలు చేయడం ఇవన్నీ పాస్ట్ గానే అయిపోతాయి ఆ తర్వాత అసలు కథ మొదలవుతుంది బ్రహ్మాజీ రైతు ఎపిసోడ్ మొదలైన తర్వాత ఊహించినంత వేగంగా కథనం ముందుకు సాగలేదు కథ అంతా అక్కడక్కడే తిరుగుతున్నట్లు అనిపిస్తుంది రైతు కష్టాలను న్యాచురల్ గా చూపించారు కానీ ఎమోషన్స్ పరంగా మాత్రం బాగా మిస్ ఫైర్ అయింది బాపు బలగం సినిమాలో కథ తక్కువ ఉన్నా ఎమోషనల్ గా చాలా బలంగా ఉంటుంది సినిమా కానీ బాపు సినిమాలో ప్రధానంగా మిస్ అయింది అదే కథలో తను చెప్పాలనుకున్న పాయింట్ వదిలేసి ఇంకొక క్రైమ్ పాయింట్ మీద కథ చాలా సేపు నడిపాడు దర్శకుడు దాని వల్ల ఫీల్ అనేది రాదు అంతేకాదు బ్రహ్మజీ కొడుకు రాజు లవ్ ట్రాక్ కూడా అంతగా ఆసక్తికరంగా అనిపించదు ఏదో కావాలని ఇరికించినట్లు అనిపిస్తుంది ముగింపు కూడా ముందుగానే ఊహించవచ్చు మరోవైపు ధన్య బాలకృష్ణన్ అవసరాల శ్రీనివాస్ ఇంట్రెస్టింగ్ గా లేదు చివరి ఇరవై నిమిషాల్లో ఎక్కువగా ఎమోషనల్ వైపు అడుగేస్తాడు దర్శకుడు దయ బ్రహ్మాజీ నటన గురించి ఏం చెప్పాలి ఇప్పటి వరకు చేయని ఓ పాత్రలో మెప్పించాడు ఈ సీనియర్ నటుడు ఆమెను కూడా తన పాత్ర పరిధి మేరకు బాగా నటించింది మరో కీలకమైన పాత్రలో మేము ఫేమస్ ఫేమ్ అని అలరించాడు ఇక ధన్య బాలకృష్ణన్ తన వరకు బాగా నటించింది అవసరాల శ్రీనివాస్ అతిథి పాత్రలో అవసరం మేరకు అక్కడక్కడ కనిపించాడు బాపు టైటిల్ రోల్ చేసిన సుధాకర్ రెడ్డి చాలా బాగున్నాడు బలగం సినిమాలో కాసేపు కనిపించాలరించిన ఈ పెద్ద ఆయన బాపులో మాత్రం సినిమా అంతా ఉన్నాడు ఒక కీలకమైన పాత్రలో రచ్చరవి కూడా చాలా బాగా నటించాడు బాపు సినిమాకు మెయిన్ హైలైట్ ఆర్ఆర్ ధ్రువన్ సంగీతం ఆయన అందించిన పాటలే కాదు ఆర్ఆర్ కూడా అద్దరిపోయింది వాసు పెండం సినిమాటోగ్రఫీ వర్క్ చాలా బాగుంది ఊరి అందాలు బాగా చూపించాడు సినిమా నిడివి కేవలం రెండు గంటలే అయినా కూడా ఎందుకో బాగా లెంతీగా అనిపించింది దర్శకుడు దయ తనకు వచ్చిన అవకాశం అంతగా వాడుకోలేదని చెప్పాలి కథ రాసుకున్నాడు కానీ ఎమోషన్స్ పట్టుకోవడంలో విఫలమయ్యాడు నిర్మాణ విలువలు కథకు తగ్గట్లుగా ఉన్నాయి